ట్యాపింగ్ ఇస్తున్నారు.
ఒడియను చేతులు ఇవన్నీ. అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ప్రభుత్వం అధికారానికి వచ్చినోడు శాశ్వతంగా ప్రభుత్వం ఉంటా అనుకుంటాడు. అధికారానికి వచ్చినోడు ఏదైతుందో అది కాల పరిమితితో ఎన్నికైనా అని అనుకోడు. ప్రజాభిప్రాయానికి అనుగుణంగా నేను అధికారం ఉంటా అని చెప్పి అనుకోడు. నీ శాశ్వత రాచరిక వ్యవస్థలో నేను ప్రధానమంత్రి అని అనుకుంటాడు. వాడైనా వీడైనా ఎవడైనా చెప్పండి.
ఇది అధికార దాహ దాహంతో చేసింది.
చెప్తేనే ఆయనకు ఆయన పదవి కాలం అనేది పరిమితమైందని చెప్పి భావిస్తాడు అంటున్నా. శాశ్వతం అనుకోనేది ఇటువంటి పొరపాటు చేస్తుంది. శాశ్వతం అనుకో ప్రతి దాని మీద విచారణ ఉంటుంది, ప్రతి దాని మీద విచారణ ఉంటుంది. ఇవాళ కేసీఆర్ కుప్పకూలడానికి కారణం ఏంటి అంటే స్వయంకృత అపరాధం. కేసీఆర్ కుప్పకూలడానికి కారణం ఏంటి అంటే స్వయంకృత అపరాధం. ఆయనకి ఏదైతుందో ఇలా బేసిక్గా టీఆర్ఎస్ పార్టీ ఏర్పడ్డది తెలంగాణ రాష్ట్రం కొరకు, తెలంగాణ ప్రాంతం కొరకు ఏర్పడ్డది. దాన్ని రాజకీయ పార్టీగా మార్చడమే కాకుండా దాన్ని భారత రాష్ట్ర సభ విస్తరింప చేయాలని చెప్పి ఎప్పుడైతే భావించినవో ఇక అది భస్మాసుర హస్తం అయిపోయింది. నువ్వు ఎప్పుడైతే బీఆర్ఎస్గా దాన్ని విస్తరింప చేయాలని చెప్పి భావించినవో అది నీకు భస్మాసుర హస్తం అయిపోయింది. మనిషికి ఆశ అనేది ఎట్లుంటుంది అనేది ఇంకో ఉదాహరణ చెప్పండి.